దేవునికి స్తోత్రం. ప్రభునామలో అందరికి వందనాలు తెలియచేస్తా ఉన్నానండి. ఈరోజు కూడా మరొక మాటను మీతో పంచుకుంటా ఉన్నానండి. ఈ లోకంలో ఎన్నో సహవాసాలు ఉన్నాయి, ఆత్మ సంబంధమైన సహవాసాలు ఉన్నాయి, ప్రార్థనా సహవాసాలు ఉన్నాయి, ఏమండి సంఘ సహవాసాలు ఉన్నాయి, దైవజన సహవాసం ఉంది, యేసయ్యతో సహవాసం ఉంది. అలాగే లోక సంబంధంగా కూడా ఎన్నో సహవాసాలు ఉన్నాయి. అయితే ఒక్క సహవాసం గురించి ఈ యొక్క సమయంలో మీతో పంచుకుంటా ఉన్నాను. మనందరికీ తెలుసు, సామెతల గ్రంథంలో 23వ అధ్యాయంలో 20వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది: ద్రాక్షరసము త్రాగువారితోనైనా మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుమని వాక్యం చెప్తా ఉంది. ఒక ఆయన ఇలాగే ధనవంతుడు ఉన్నాడు. మంచిగా పంట పండింది, ఆ కొట్లు ధాన్యంతో నింపబడ్డాయి. ఇలాగ అనుకుంటున్నాడు ఆయన, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని ఇలాగ తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. అది వేరే సంగతి. కానీ ఇక్కడ కూడా ఈ దినాల్లో చూస్తూ ఉంటే దేవుని బిడ్డలు యవనస్తులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఈరోజు చిన్న చిన్న వారు కూడా మద్యముతో మత్తులై ఉంటా ఉన్నారు. వాక్యం చెప్తా ఉంది, మద్యముతో మత్తులై ఉండకండి, అందులో దుర్వ్యాపారము కలదు, అది దేవుని చిత్తము కానిది, దేవునికి ఇష్టము లేనటువంటిది. ఇక్కడ సామెతల గ్రంథంలో కూడా ప్రభు ముందుగా చెప్పారు, మీరు ద్రాక్షరసము త్రాగువారితో కానీ మాంసము హెచ్చుగా తినువారితో కానీ సహవాసము చేయకండి. ఈరోజు నీ సహవాసం ఎలా ఉంది? ఈరోజు మనం చేసే స్నేహాలు ఎలాగ ఉన్నాయి? లోక సంబంధమైన స్నేహము దేవునితో వైరం అని వాక్యం చెప్తా ఉంది. ఇక్కడ మనం చూస్తూ ఉంటే త్రాగుబోతులు, తిండిబోతులు ఏమవుతారని వాక్యం చెప్తా ఉందంటే దరిద్రులు అయిపోతారట. ఈరోజు త్రాగటానికి నువ్వు కొంచెమే ఖర్చు పెడతా ఉండవచ్చు, నువ్వు లేకపోతే విస్తారంగా నువ్వు సంపాదించవచ్చు, కానీ నీవు ఆ కొంచెము ఖర్చు చేస్తున్న ఎంత చేసినప్పటికీ కూడా ఆ త్రాగుడు అనేది నీకేం తీసుకొస్తా ఉందంటే దరిద్రాన్ని తీసుకుని వస్తా ఉంది. హల్లెలూయా. హెచ్చుగా తినువారు కూడా దరిద్రులు అవుతా, అంటే తినవద్దని కాదు, మాంసము హెచ్చుగా తినువారు, త్రాగుబోతులు, తిండిబోతులు దరిద్రులగుదురు అని వాక్యం చెప్తా ఉంది. ఇక్కడ మనము త్రాగడం గురించి మనం చూస్తూ ఉంటే, ద్రాక్షరసం గురించి మనం చూస్తూ ఉంటే వారికి శ్రమ అని వ్రాయబడి ఉన్నది. ఎవరికి శ్రమ అంటే ద్రాక్షరసము త్రాగువారికే కదా, మద్యముతో మత్తులైన వారికే కదా అని వ్రాయబడి ఉంది. దానివల్ల మొదటిగా దరిద్రత వస్తుందట. చింపిన గుడ్డలు ధరించుటకు కారణమవుతాయి. నువ్వెక్కడ వాడలో పడుకున్నావా, వాడ చివర పడుకున్నావా, నువ్వు సముద్రం మీద పడుకున్నావో తెలియని పరిస్థితులు ఉంటాయట. వెర్రి మాటలు పలుకుతావు, విపరీతమైన మాటలు పలుకుతావు. తర్వాత త్రాగిన తర్వాత నీ జీవితంలో అన్ని సమస్యలు, నువ్వు మాట్లాడే మాటను బట్టి నీ ఇంటికి వెళ్ళిన తర్వాత నీ భార్యతో కావచ్చు, పిల్లలతో కావచ్చు, కుటుంబంతో సమాధానం లేకుండా, సంతోషం లేకుండా నీ జీవితాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని కూడా కోల్పోతున్నా దరిద్రత వస్తా ఉంది. చింపిన గుడ్డలు ధరించుటకు కారణమవుతుంది. అంత మాత్రమే కాదు, ఇంకా కింద వచనాల్లో రాయబడి ఉన్నది. సామెతల గ్రంథం 23వ అధ్యాయంలో మనం 28వ వచనం నుంచి 29 నుండి మనం చదువుతూ ఉంటే, తర్వాత ఎవరికి చింత, ఎవరికి జగడములు, గొడవలు, ఇవన్నీ ఎవరికంటే మద్యముతో ద్రాక్షరసము త్రాగువారికే కదా అని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా. తర్వాత హేతువు లేని గాయాలు తగులుతాయి. కారణము లేకుండానే దెబ్బలు తింటావు, గాయములు తగులుతాయట, దెబ్బలు తింటావు. భక్తిహీనునికి అనేకమైన దెబ్బలు తగులునని వాక్యం చెప్తా ఉందండి. అలాగే మంద దృష్టి కలుగుతుందట. తాగటం ద్వారా నీ చూపుని కోల్పోతావు, మంద దృష్టి కలుగుతుందని వాక్యం చెప్తా ఉంది. ఇంకా ఏమి రాయబడి ఉన్నాయంటే, అది ఒకవేళ నువ్వు త్రాగడానికి రుచిగా ఉన్న గిన్నెలో తలతలలాడుతూ ఉన్నప్పటికీ కూడా, నీ నోటికి రుచికరంగా ఉన్నప్పటికీ కూడా దాని దగ్గరికి వెళ్ళవద్దు, దాని వైపు చూడవద్దు అని వాక్యం చెప్తా ఉంది. చాలా మంది అంటారు, తినడానికి లేకపోతే డబ్బులు లేవని ఆహారము మానేసి పస్తులు ఉన్నామండి అంటారు కొంతమంది. కారణం ఏంటంటే ధనము లేక, డబ్బులు లేక ఆహారం మానేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది చదువుకోవడానికి డబ్బులు లేక చదువుకోవడం మానేసామండి, ఆ టైంలో చదువుకోలేదండి, ధనం లేక, పరిస్థితులు బాగాలేక అని చెప్పి చదువు మానేసిన వారు ఉన్నారు. కానీ డబ్బులు లేవని తాగడం మానేసిన వాళ్ళు మాత్రం ఎవరు కూడా కనబడరట. తాగడానికి డబ్బులు లేకపోయినా ఎవరొకరి ద్వారా ఆ స్నేహం బట్టి అయిపోతుంది. కానీ ఇంటిలో ఏదైనా ఇబ్బందిగా ఉంది, కష్టంగా ఉంది, లేకపోతే ఇబ్బంది పడతా ఉన్నారు, లేకపోతే ఇంటిలో బియ్యం లేవు, లేకపోతే ఏదో అవసరతలు ఉన్నా, లేకపోతే అప్పు లేదు, ఏదైనా సహాయం చేయండి అంటే మాత్రం ఎవరు కూడా సహాయం చేయరు.
కానీ త్రాగడానికి మాత్రము మందు పోయిస్తూ ఉంటారట. ఈ సహవాసానికి దూరంగా ఉండాలి. వాక్యం చెప్తా ఉంది, నువ్వు తాగినప్పుడు రుచిగానే ఉండవచ్చు, అది తలతలలాడుతూ ఉండవచ్చు, నీ మనసును అది లాగుతూ ఉండవచ్చు. కానీ తాగిన తర్వాత వాక్యం చెప్తా ఉంది, కట్ల పాము వలె కాటు వేస్తుందట. ఏ పాము వలె కాటు వేస్తుందట అండి? కట్ల పాము. ఇక్కడ తాచుపాము అని చెప్పట్లే, కట్ల పాము వలె కాటు వేస్తుందట. చూడండి, ఈ రోజు తాగుతూ ఉన్నారు చాలా మంది, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ఏమంటే లివర్లు పాడైపోతున్నాయి అంటున్నారు, కిడ్నీలు పాడైపోతున్నాయి అంటున్నారు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ఎంతో మంది డాక్టర్స్ చెప్తా ఉన్నారు తాగవద్దు అని. కానీ అయినా చాలా మంది మాట వినటం లేదు, వాక్యానికి లోబడటం లేదు, దైవజన మాటకి విధేయత చూపించట్లేదు. దేవుని యొక్క మాటకి కూడా, ఆ దేవుని యొక్క మాటకి హెచ్చరిక వస్తున్నప్పటికీ కూడా ఆ మాటకి కూడా లోబడని వారు ఎంతో మంది కనబడుతూ ఉన్నారు. ఒక రోజు ఏమవుతుందంటే అది కట్ల పాము వలె కరుస్తుందట. కట్ల పాము రాత్రి కొట్టాను మా ఇంటి దగ్గర, రాత్రి కట్ల పామును కొట్టడం జరిగింది. దాని తల దగ్గర నుంచి తోక వరకు కూడా కట్లు కనబడతాయి. కట్టు కట్టుకి కూడా విషమెక్కుతుందని చెప్తా ఉంటారు. అంటే త్రాగుడు అనేది ఏం చూపిస్తా ఉందంటే విషాన్ని చూపిస్తా ఉంది. ఆ తాగిన తర్వాత ఒక రోజు అది విషముగా మారిపోయి నీ ఆరోగ్యం అంతటిని కూడా తినివేస్తుందట. అదంతటి కూడా విషముగా మారిపోతుంది. కట్ల పాము వలె కాటు వేయును. ఇప్పుడు తాగిన తర్వాత నీ జీవితంలో సంతోషాన్ని పోగొట్టుకుంటున్నా, పిల్లలతో, భార్యతో, లేకపోతే కుటుంబంతో, స్నేహితులతో, బంధువులతో సమాధానము కోల్పోతా ఉన్నావు. ఒక రోజు నీ ఆరోగ్యము కూడా పోతుంది, డబ్బు పోతుంది, సంతోషం పోతుంది, సమాధానం పోతుంది, ఆరోగ్యం కూడా పాడైపోతూ ఉంది. తర్వాత నువ్వు ఎన్ని లక్షలు పట్టుకెళ్ళినప్పటికీ కూడా నువ్వు తిరిగి ఆ ఆరోగ్యాన్ని తెచ్చుకోలేవు. అందుకే నీ దేహము దేవుని ఆలయము, పరిశుద్ధంగా కాపాడుకో. పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అని వాక్యం చెప్తా ఉంది. కట్ల పాముతో సహవాసము చేయి. ఒక పాము కనబడగానే దాన్ని చంపేస్తాం, అది ఏ పామైనా. ఈరోజు కట్ల పాముతో నువ్వు సహవాసం చేస్తున్నావు. ఒకరోజు తిరిగి అది కరవబోతా ఉంది, నీ ఆరోగ్యాన్ని మొత్తం తినివేయబోతా ఉంది. ఈరోజు ఈ మాట ద్వారా ప్రభు హెచ్చరిస్తా ఉన్నాడు. ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి నీవు, ఒకవేళ నీవు గనక సహవాసంలో ఉంటే, అలవాటులో ఉంటే గనక అవన్నిటిని కూడా విడిచిపెట్టుకుని దేవునితో సహవాసం కలిగి ఉండండి, వాక్యముతో సహవాసం కలిగి ఉండండి, సంఘముతో సహవాసం కలిగి ఉండండి, దైవజనులతో సంఘముతో సహవాసము కలిగి ఖచ్చితంగా అపోస్తుల బోధ ఎందును వాక్యమందులో ఖచ్చితంగా మనం ఏదైతే సహవాసం కలిగి ఉంటామో, ప్రార్థన చేయటంలో కానీ, రొట్టె విరచుటలో కానీ, ఎడతెగక సహవాసంలో మనం కలిగి ఉంటే ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితము, మన ఆరోగ్యము, కుటుంబం అంతా కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవునితో మన సహవాసం చేద్దాం. లోక సంబంధమైన సహవాసాలకి మనం దూరంగా ఉందాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.